నమస్తే, welcome to HS 24 news. నేను రేఖ. ఇవాళ అప్డేట్స్ చూద్దాం. ఉత్తరాఖండ్లో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న చార్‌దామ్ యాత్రలో తెలుగు యాత్రికులు మోసపోయారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన కొంతమంది ప్రయాణికులను హెలికాప్టర్ టికెట్ బుకింగ్ పేరుతో మోసం చేశారు. ఒక్కొక్కరికి అదనంగా 30,000 చెల్లించినప్పటికీ టికెట్ బుక్ అవ్వకపోవడంతో మోసపోయామని గ్రహించారు. వారు నివాసం ఉంటున్న రత్నాకర్ గుప్తకాశీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభిస్తున్నారు. దేశంలోనే రెండో అతి పెద్దదైన పంజాబ్లోని ఆదంపుర్ వైమానిక స్థావరాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సందర్శించారు. వాయుసేన సిబ్బందితో ముచ్చటించి భుజం తట్టారు. వారంతా OPERATION SINDOOR వివరాలను ప్రధానితో పంచుకున్నారు. ఆదంపూర్ వైమానిక స్థావరంలో గంటన్నరకు పైగా ప్రధాని మోదీ గడిపారు. ఆదంపూర్ సందర్శనలో త్రిశూల్ చిత్రం కలిగిన టోపీ ధరించారు. ఈ వైమానిక స్థావరంపై దాడి చేసినట్లు pakistan దుష్ప్రచారం చేసింది. అక్కడికి వెళ్లి పాక్ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టారు ప్రధాని మోదీ. OPERATION SINDOOR తర్వాత ఉగ్రవాదులకు ఎదురుదెబ్బ తగిలింది. జమ్మూ కాశ్మీర్లోని షోపియన్ జిల్లా అటవీ ప్రాంతంలో భద్రతా దళాలలో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. మరో ఉగ్రవాది ఉండొచ్చన్న అనుమానంతో సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. నిఘా వర్గాల సమాచారంతో తొలుత కుల్గం ప్రాంతంలో భద్రతా దళాలు జల్లెడపట్టాయి. తమ దేశంలో చెస్ను బ్యాన్ చేస్తున్నట్లు AFGHANISTANలోని తాలిబాన్ ప్రభుత్వం ప్రకటించింది. మతపరమైన కారణాల వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. తొలుత మే 11న CHESS గేమ్ను నిలిపివేస్తున్నట్లు యంత్రాంగం తెలిపింది. ఆ తర్వాత ఆటపై ఏకంగా బ్యాన్ చేస్తున్నట్లు వెల్లడించింది. ఇస్లామిక్ చట్టం ప్రకారం ఈ ఆటపై నిషేధం విధిస్తున్నట్లు పేర్కొంది. ఈ సమస్యను పరిష్కరించే వరకు చెస్పై నిషేధం కొనసాగుతుందని చెప్పింది. A.P. మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితుడు గోవిందప్ప బాలాజీని SIT అధికారులు అరెస్ట్ చేశారు. పక్కా సమాచారం మేరకు మైసూర్లో గోవిందప్ప బాలాజీని SIT అరెస్ట్ చేసింది. మైసూర్ నుండి గోవిందప్ప బాలాజీని విజయవాడకు తరలించే అవకాశం ఉంది. మద్యం కుంభకోణం కేసులో గోవిందప్ప బాలాజీని ఇటీవల నిందితుడిగా చేర్చిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఇప్పటి వరకు గోవిందప్ప సహా 5గురు అరెస్ట్ అయ్యారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching HS 24 news. Please do like, share and subscribe our channel.